చాలా కొద్ది మంది తెలుసు సమాచారం. కాలక్రమంలో అక్కడ సువార్త లేకుండా అయింది. ఇప్పుడు పంతొమ్మిది వందల అరవైలో డెబ్బైలో వచ్చిన పెంతెకోస్తు ప్రభంజన ఉద్యమం, ఆ కాలంలో ఆ ఉద్యమం ప్రకారం క్రైస్తవ్యమే అబద్ధమైతే, క్రీస్తే మాయ అయితే, క్రీస్తు శిష్యుడు ఒకడు రావటం మాయ అయితే, ఇదంతా బూటకమైతే భారత ప్రభుత్వం ఒక స్టాంప్ రిలీజ్ చేయటం సార్. కనబడుతున్నవన్నీ నిజమునకు సువార్త వెళ్ళనివి కాదు. ఒకప్పుడు మంచి తోటలవి, మంచి పొలాలవి. ఆ దుఃఖంతో మాట్లాడుతున్నాను నేను. వారి రిపోర్ట్ తప్పు, వీరి రిపోర్ట్ తప్పు అని చెప్పడం నా ఉద్దేశం కాదు. వారుకున్న జ్ఞానం అంతా నాకేం లేదు, వారు చేసిన పరిశోధన ఏం చేయలేదు. కటక్లో సెమినార్ పెట్టినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళాం. ఇప్పటికి ఒళ్ళు పులకించిపోతున్నా, మీరు గమనించారో లేదో. ఆ రూమ్లోకి వెళ్తే నాకు తెలియకుండా నాకు దుఃఖం వచ్చేస్తుంది. నేను అలా అడిగాను, కాసేపు ఇక్కడ ప్రార్థన చేసుకోవచ్చు. అయ్యో చేసుకోండి, దాన్నే ఉంది. కాలినడక, ఎడ్ల బండి. ఎక్కడ? కటక్, భువనేశ్వర్, బరంపూర్, ఇచ్చాపురం, విశాఖపట్నం. పురుషోత్తమ చౌదరి గారు. విశేషం తెలుసా, ఆయన ఇంటి ముందు ఒక పెద్ద హాల్ ఉంది, గుర్తుపెట్టుకోండి. అప్పుడు ఈవెన్ టుడే, ఈ రోజు కూడా ప్రతిరోజు ఉదయం స్తోత్ర ప్రార్థన. నేను చెప్తున్నాను దేవుని బిడ్డలారా, దేశములో పావుర స్వరము వినబడుచున్నది. నా ప్రాణం ముందు కదలట్లేదు. గోధుమ కర్ర, ఎవల కర్రన దగ్గరికి వచ్చేసరికి ఐఎఫ్జే విజ్ఞాపనోద్యమం ద్వారా మేము ప్రపంచానికి, అనగా క్రైస్తవ ప్రపంచానికి గట్టిగా వినిపిస్తున్న వాదం ఏమిటంటే, ఇప్పటికే భారతదేశ సంఘం అనే పొలములో, వినండి భాష, భారతదేశ సంఘం అనే పొలములో విస్తారముగా వాక్యపు విత్తనములు విత్తబడ్డాయి. సువార్త గింజలు విత్తబడ్డాయి. సువార్త గింజలు ఇంతవరకు ఒక్కసారి కూడా ప్రకటించబడిన ప్రాంతము లేదేమో. ఈ మాట చెప్తుంటే చాలా మంది అంటారు, ఇంకా సువార్త ఉందని ప్రాంతాలు చాలా ఉన్నాయన్నా, నీకు జరిగే సర్వే రిపోర్ట్ తెలియదేమో సార్ చూసుకో అనే ఆవేశం వస్తుంది. నిజమే, మీరన్నది కూడా కరెక్టే. కానీ కాస్త ముందుకు పోతే ఇప్పుడు అసలు ఇక్కడ సువార్త లేదు. నేను చెప్పే సర్వే బాగేనండి. ఇప్పుడు అసలు సువార్త లేదు, ఒక్క సంఘం లేదు, ఒక్క క్రైస్తవులు లేడు అని మనము చెప్పే కొన్ని ప్రాంతాలు, లేటెస్ట్ సర్వే ప్రకారం చెప్పే ప్రాంతాలు ఉన్నాయా? అవి ఒకసారి సువార్థీకరించబడ్డ ప్రాంతాలు. చాలా కొద్ది మంది తెలుసు సమాచారం. కాలక్రమంలో అక్కడ సువార్త లేకుండా అయింది. ఇప్పుడు కాస్త వెనక్కి వెళ్తే చరిత్ర తెలిస్తే అరవైలో డెబ్బైలో వచ్చిన ఉద్యమం ప్రకారం, పంతొమ్మిది వందల అరవైలో డెబ్బైలో వచ్చిన పెంతెకోస్తు ప్రభంజన ఉద్యమం, ఆ కాలంలో ఆ ఉద్యమం ప్రకారం ఒరిస్సాలో బరంపురం కేంద్రంగా మూడు వందల గ్రామాలు అనండి, ఆ గ్రామాల్లో ఇంకా బాప్తిస్మం పొందని వాడు ఒక్కడు కూడా లేడు అనే సాక్ష్యం కలిగిన గ్రామాలు ఆ దినాల్లో మూడు వందల గ్రామాలు ఉండేవి. ఇప్పుడు ఆ మూడు వందల గ్రామాల్లో సగం సగం గ్రామాల్లో సేవ లేదు, అసలు అసలు లేదు, ఆనవాళ్ళు లేవు. కాబట్టి అసలు సువార్త అందని ప్రాంతాలు అవుతాయా? కాస్త కఠినమైనటువంటి వ్యాఖ్య ఒకటి చెప్తున్నాను వినండి. సువార్త లేని గ్రామాలు సువార్త అందని గ్రామాలు కాదు. ఎందరో పరిశుద్ధుల కష్టము, కన్నీరు, రక్తం మరుగున పడిపోయిన దారుణమైన పరిస్థితి నేటి సమాజంలో కనబడుతున్నది. ఏలేశ్వరం ప్రజల యొక్క, క్రైస్తవుల యొక్క, సేవకుల యొక్క విశేషం ఏంటో నాకు తెలియదు, కానీ భారతదేశ క్రైస్తవ దినముని పిలువబడే ఇండియన్ క్రిస్టియన్ డే ఈ దినాన ఇక్కడ ఏలేశ్వరంలో ఐఎఫ్జే ప్రారంభం కావడం చాలా అద్భుతం. ఇది భారతదేశ క్రైస్తవులందరికీ ఒక ప్రత్యేక దినం, మహాదినం ఇది. భారత ప్రభుత్వం కూడా ఒక స్టాంప్ రిలీజ్ చేసిన రోజు ఇది క్రైస్తవుల పేరు మీద. క్రైస్తవ్యమే అబద్ధమైతే, క్రీస్తే మాయ అయితే, క్రీస్తు శిష్యుడు ఒకడు రావటం మాయ అయితే, ఇదంతా బూటకమైతే భారత ప్రభుత్వం ఒక స్టాంప్ రిలీజ్ చేయటం సార్? భారత కరెన్సీ మీద ఉన్నటువంటి కొద్ది గాంధీ తాతగారితో పాటు కనిపించే కొద్ది గుంపులో ఒక క్రైస్తవుడు ఉంటాం సార్? అవసరమైతే గాంధీ గారు పరువు తీసే మాటలు కూడా మాట్లాడే వాళ్ళు ఉంటారు, కానీ గాంధీ గారి చేతిలో నుంచి బైబిల్ని ఏ బొమ్మలోంచి అప్పుడు తీసేయలేకపోతున్నాడే. ఓ చేతిలో కర్ర, ఓ చేతిలో బైబిల్ ఉండి నచ్చపోయినా ఎంత కోపిస్తుడైనా సరే అదే బొమ్మ గీయాలి తప్పదు. సమాజం నిలబడలేదు. చరిత్ర పునాదుల మీదే సమాజం కట్టబడుతుంది పిల్లారా. నిజముగా సువార్త అందని గ్రామం ఒక్కటి కూడా లేదని నేను మొండిగా వాదించలేదు, ఉన్నాయి. కానీ నేడు సువార్త లేని గ్రామములుగా, మందిరములు లేని గ్రామములుగా కనబడుతున్నవన్నీ నిజమునకు సువార్త వెళ్ళనివి కాదు. ఒకప్పుడు మంచి తోటలవి, మంచి పొలాలవి. ఆ దుఃఖంతో మాట్లాడుతున్నాను నేను. వారి రిపోర్ట్ తప్పు, వీరి రిపోర్ట్ తప్పు అని చెప్పడం నా ఉద్దేశం కాదు. వారుకున్న జ్ఞానం అంతా నాకేం లేదు, వారు చేసిన పరిశోధన ఏం చేయలేదు. పురుషోత్తమ చౌదరి గారి కటక్లో చేసిన సేవలో వారి మనవడు ఎనిమిదో తరం ఉండి కలుసుకున్నాం మేము. వెళ్ళి గంటన్నర రెండు గంటలు ఇంటర్వ్యూ చేశాను నేను వెళ్ళి. నేను అవన్నీ రికార్డ్ చేసి పెట్టి ఆయా సందర్భాల్లో నా ప్రసంగాల్లో మా సంఘంలో మాట్లాడితే మా యూట్యూబ్ ఛానల్లో కూడా కొంత సమాచారం ఉండింది. ఈ మధ్య ల్యాంప్ మినిస్ట్రీస్ వాళ్ళు ఆ ఇంటర్వ్యూ తీసుకున్నారు. అది చూసిన భలే సంతోషపడ్డాను. నేను వెళ్ళాను, దానికంటే కొన్ని సంవత్సరాల ముందు మేము వెళ్ళాం. గుర్తుంది అబ్బాయి, వాళ్ళ ఇంటికి పోవాలా మనం? కొన్ని గంటలు కటక్లో సెమినార్ పెట్టినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళాం. ఇప్పటికి ఒళ్ళు పులకించిపోతున్నా, మీరు గమనించారో లేదో. ఈ రోజుల్లో ఒక ఆదివారం పదివేల మంది జనం వచ్చే సంఘాలు ఎన్ని ఉంటాయి సార్ మన రాజమండ్రిలో?
కటక్లో ఉంది సార్, కటక్లో ఉంది. నేను అవునా కదా? ఎవ్రీ సండే పదివేలు వస్తారు జనం. వైజాగ్లో ఎక్కడుంది, రాజమండ్రిలో ఎక్కడుంది, విజయవాడ మనకేముంది బీభత్సమైన సేవా ప్రాంతం, అదంతా ఒట్టిపోయిన ప్రాంతం మన ఫీలింగ్. ఇంకా చెప్పనా మీకు, కటక్లో ఆ పదివేల మంది బట్టే మందిరం దగ్గర నుంచి ఒక కిలోమీటర్ దూరం లోపే వెళితే పురుషోత్తమ చౌదరి గారు నివసించిన ఆ కాలంలో ఇల్లు ఉంది. ఆయన రూమ్ ఒక్కటే, ఆ ఆ టేకర్లతో ఆ సొట్టపోయినటువంటి రే బంగాళ పెంకులతో ఒక చిన్న రూమ్ అట్ట ఉంది. మిగతా ఇల్లంతా డెవలప్ చేశారు. వారి జ్ఞాపకంగా దాన్ని కదపల, దాన్ని అట్టుంచారు. ఆ రూమ్లోకి వెళ్తే నాకు తెలియకుండా నాకు దుఃఖం వచ్చేస్తుంది. నేను అలా అడిగాను, కాసేపు ఇక్కడ ప్రార్థన చేసుకోవచ్చు. అయ్యో చేసుకోండి, దాన్నే ఉంది. వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోయారు. అసలు ఒక అంశం లేదు, ఒక పాయింట్ లేదు, అక్కడ కూర్చుంటే దుఃఖం ఆగట్లేదు. ఎజ్రా అంటాడే, శ్రమ తీరా ఏడ్చి అప్పుడు లేచానని, దుఃఖం తీరేదాకా ఏడ్చి ప్రార్థన చేసుకున్నాను. ఎందుకు తెలుసా దుఃఖం? అక్కడ బయలుదేరి కాలినడక, కాలినడక ఎడ్ల బండి, ఎక్కడ? కటక్, భువనేశ్వర్, బరంపూర్, ఇచ్చాపురం, విశాఖపట్నం, తుని, రాజమండ్రి, విజయవాడ, ఒంగోలు దాకా వందల వందల సంఘాలు కట్టి వేల వేల బాప్తిస్మాలు ఇచ్చి చివరి జీవితాన్ని కటక్లో ముగించాడు పురుషోత్తమ చౌదరి గారు. విశేషం తెలుసా, ఆయన ఇంటి ముందు ఒక పెద్ద హాల్ ఉంది. ఒక రెండు వేల మంది, రెండు వేల ఐదు వందలు పడతారు. అప్పుడు కట్టిన హాలే ఆ కాలంలో. ఇంకా ఇదేంటండి అక్కడ పదివేల మంది పట్టరగా అంటే ఆ మందిరం అది. మరి ఇదేంటంటే అప్పటి నుంచి ఇప్పటికి గుర్తుపెట్టుకోండి, అప్పుడు ఈవెన్ టుడే ఈ రోజు కూడా ప్రతిరోజు ఉదయం స్తోత్ర ప్రార్థన అక్కడ జరుగుద్దంట. ఉదయం ఐదు నుంచి ఆరుకి తక్కువ అంటే రెండు వేల మంది వస్తారు. ఏ మనకు ఆంధ్రప్రదేశ్లో ఏ ఊర్లో వస్తున్నారు సార్? నేను చెప్పే రిపోర్ట్లన్నీ ఆవేశంతో అడ్డగోలుతో చెప్పే కాదండి. సంవత్సరాలుగా తిరుగుతూ సిగ్గు తెచ్చుకొని బాధపడి ఏడ్చి, అయ్యో ఈ ఉద్యమం మా దగ్గర ఎప్పుడు వస్తుంది? మార్నింగ్ ఫైవ్ కల్లా అట్లీస్ట్ టూ థౌజండ్ వస్తారంట ప్రతిరోజు. ఈ రోజుకి ఎక్కడ సేవ అబ్బే అక్కడ ఏమి లేదని మనం చెప్తామే కట్టక దాని గురించి. నాగ్పూర్ రివైవల్ మీకు తెలుసా? మహారాష్ట్ర నాగ్పూర్లో వచ్చిన రివైవల్ గురించి మీకు ఐడియా ఉందా? అమృత్సర్లో స్వర్ణ దేవాలయం అమృత్సర్లో వచ్చిన రివైవల్ గురించి మీకు ఐడియా ఉందా? నేను చెప్తున్నాను దేవుని బిడ్డలారా, దేశములో పావుర స్వరము వినబడుచున్నది, పక్షులు కోలాహలము చేయుచున్నవి, ద్రాక్ష తోట సువాసననిచ్చుచు.
మరొక గడియలోనో నిమిషంలో ప్రియుడు కొండలు దాటి గుట్టలు దాటి రాబోతున్నాడు. ఈ దేశము, ఇక్కడ జరిగిన సేవ, జరుగుతున్నది, జరగబోయేది మన కళ్ళల్లో క్లియర్గా ఉండాలి. అప్పుడు మన ప్రార్థనలో వాస్తవికత ఉంటుంది. ఉద్రేకంతోనో ఆవేశంతోనో అవగాహన రాహిత్యంతోనో కొన్ని మాటలు పలికితే అది దేవునికి ఇంపైన ధూపముగా ఉండదు కదా. ప్రార్థనలో మనం వాడే స్వరమే ప్రార్థనకి ప్రాణమా? కాదు. అసలు మాటలాడలేక మౌనంగా రోధిస్తే అది ఇంకా శక్తివంతమైన ప్రార్థన కదా. పిల్లరా, పెద్ద ఏదో ఉపదేశం చేసి ప్రసంగం చేయాలని కాదు. నా ప్రాణం ముందు కదలట్లేదు. గోధుమ కర్ర, ఎవల కర్రన దగ్గరికి వచ్చేసరికి ప్రాణం పోతుంది. ఏం చదవాలరా బాబు? హర్యానాలో తోపుడు బండి మీద హరేక్ మాల్ దస్ రూపాయ, హరేక్ మాల్ దస్ రూపాయ, ఏదైనా పది రూపాయలు, ఏదైనా పది రూపాయలని ప్లాస్టిక్ వస్తువులు అమ్ముకునే ఒక వ్యక్తి ఒక వీధిలో వెళుతుంటే ఒక ఇంటి ముందు ఒక ఆడపిల్ల యవనస్తురాలను జుట్టు పట్టుకొని కొడతా ఉన్నారంట, చీపురు కర్రలు పెట్టి. పాప ఏదైనా, అయ్యో ఎందుకండి దయ్యం పట్టిందా, నీకేం తెలుసు, ఏడిపిస్తుంది తినేస్తుంది మమ్మల్ని అని అంటే, దానికి ఎందుకండి పాపం అలా కొడతారు, ప్రార్థన చేయొచ్చు కదంటే, నువ్వు చేయరా పనికి మళ్ళీ సలహా పత్తి ఓడించు అంటే, యేసు మసీక నామ్సే చోడో ఇసుకో అన్నాడు. విలవిలని దయ్యం వెళ్ళిపోతే
దేవుని ప్రజ దేవుని ప్రజల దేశములో కాదు, ఇస్రాయేల్ దేశంలో కాదు.
నేను అందుకే సమూయేలు పేరు చెప్పాలా, దావీదు పేర్లు చెప్పాలా. వాళ్ళందరూ దేవుని ప్రజల మధ్య వాడబడ్డారు. నేను చెప్పిన పేర్లు ఏవైతున్నాయో వాళ్ళు దేవుని ప్రజలు వాడబల్లా, క్రైస్తవేతరుల మధ్య కాదు, కాదు, క్రైస్తవ బద్ధ వ్యతిరేకుల మధ్య విపరీతమైన హింస, శ్రమ, అణిచివేత ఉన్న చోట వాడబడ్డారు. దానియేలు దేవుడే నా దేవుడు అనే వాళ్ళు ఉన్నారా? మీ మౌనం నశించునుగాక. నాకు వినబడాలి. దానియేలు దేవుడే నా దేవుడు అనే వాళ్ళు ఉన్నారా? నేనున్నాను. మీకు దానియేలు దేవుడు మీ దేవుడు కాదేమో, నాకైతే ఆయనే. మీరు ఎవరిని పట్టుకున్నారో నాకు తెలియదు. నేను నమ్ముకున్నది దానియేలు దేవుణ్ణే, నేను నమ్ముకున్నది మోషే దేవుణ్ణే, నేను నమ్ముకున్నది ఏలియా దేవుణ్ణే. రై ఇట్రా ఏలాలకే చెప్పి మాట చెప్పి అందరం పోగేసుకురా అని ఏలియా పురమాయించింది పరిచారకుని కాదు, ఒక దేశపు రాజుని. నాకు అది చదివితే బుర్రమెంట్లో చేదు. ఒక దేశపు రాజుగారిని పిలిచి, ఆహాబో ఆయన మొత్తం ప్రవక్తలను తీసుకురా తీసుకురా. ఆడు సండే స్కూల్ లాగా అలాగే సార్ అని తీసుకొచ్చాడు, వెళ్ళిపోయి.
వాడు నిజంగా సన్నాసి రకమైన సండే స్కూల్ రకమైన ఆడు పిలిస్తే నాలుగు వందల యాభై మంది ప్రవక్తలు ఎందుకు వస్తారు? ఆడికి నిజంగా పవర్ ఉందా, మ్యాటర్ ఉందా, ఆడి కేకేస్తారు రావాలి, ఇష్టంలో లేకపోయినా. ఇక్కడే పనిచేయదు పవర్ అంతే. ఈ విధముగా రక్షించరు సమర్థుడుగా దేవుడు వేరొకడు లేడు. దేవుని తోట పాడైపోయే స్థితి ఎక్కడికి వచ్చిందిరా నాయన అంటే, గోధుమ కర్ర ఎవల కర్ర ఎవరో తెలుసా? సిగ్గునందండ్రా ఇప్పటికైనా. చా, తోట కర్ర అయిపోయిందిరా, ఇంకా ప్రశాంతంగా కూర్చొని నిద్రపోతున్నావు, తిని పడుకుంటున్నావు, ఎట్ట కుదురుతుందిరా నీకు? సిగ్గు తెచ్చుకుంటున్నాడు దేవుడు. బాబో ఇవన్నీ విశ్వాసులకు కాదు సార్, మనకే, పాస్టర్లకి. ఎవరికి చెప్పాడు అది? సేద్యగాండ్లారా సిగ్గునందుడే. దేవుని సేవ, దేవుని సేవ, పొద్దున్న లేస్తే బండి ఎక్కేస్తున్నావు కదా, సిగ్గు తెచ్చుకుంటున్నాడు దేవుడు. దానిమ్మ చెట్లేంటి, ఈత చెట్లేంటి, అన్ని వాడిపోయినాయి అంటే ఒక్కటి కాదండి. ఇలా మాట్లాడుకుందామా? నా వైపు చూడండి. యాజకులు పవిత్ర కోల్పోయిన పరిస్థితులు కనపడతలేదా? పరిచారకులు ఉద్యమం లేదా? వాయిద్యకారులు అభిషేకం లేని వారే ఉన్నారా? పాటలు పాడేవాళ్ళు ఆత్మ లేని అన్ని ఎండిపోయినాయి. ఈ చెట్లు, ఈ చెట్టు ఆ చెట్టు కాదురా బాబు. పాస్టర్ గారు మొదలుకొని పరిచారకుడు దాకా అపోస్తల కార్యం ఆరోగ్యం ప్రకారం స్టాండర్డ్ ఏంటి? బల్లల యొద్ద పరిచర్య చేసేవారు కూడా ఆత్మతో నింపబడిన వారై ఉండాలి. అంటే భోజనాలు వడ్డించాలన్నా, ఆకులు తీసేయాలన్నా, ఇంకా చురుకైనోడు, యవనస్తుడు, బుద్ధున్నవాడు కాదు, ఆత్మచేత నింపబడ్డవాడు కావాలి. ఓరు బాబు, ఆకులు తీసేస్తాక అభిషేకం కావాలంటే మరి ఇక్కడ చేతులు చేస్తాక ఎవడు కావాలరా? యాజకులారా గోనె పట్టు కట్టుకుని అంగలార్చుడి, బలిపీఠమునొద్ద పరిచర్య చేయవారంటే పాస్టర్ గారులే కాదు. ఏయ్ ఆ మీద రాకూడదా, మేము పరిచారకుల మీద సొరపడిపోయారు కదా ఒక్కొక్కడు. అయ్యగారు ఉపవాసం ఉంటే నువ్వు జామకాయలు తినేసి అరటిపళ్ళు తినేసి ఒక గ్లాస్ మంచి కట్టుకొస్తావా? అయ్యగారు ఫాస్టింగ్లో ఉంటారు, అయ్యగారు కోసం విషయాలు పట్టిన గారెలు, బూర్లు, యాపిల్స్ అన్ని తినేస్తుంటాడు కూర్చొని. ఎందుకని? అయ్యగారు ఫాస్టింగ్లో ఉన్నారండి. మరి డ్యూటీ చేసేది అందుకోసం కదా. ఆ రకమోడు అయితేనే నా మాట వర్తిస్తుంది. కాపు నువ్వు మంచోడు అయితే నీ నీ జోలికి ఎవడొచ్చాడు? చేసుకో ప్రార్థన, ఎవడొద్దాను నేను. ఏమన్నాడు? యాజకులారా బలిపీఠమునొద్ద పరిచర్య చేయవాల రోదనము చేయుడి, నా దేవుని పరిచారకులారా గోనె పట్ట వేసుకొని రాత్రంతయు గడుపుడి. రాత్రంతా ఏసీ వేసుకొని గడుపుతుంది కాదు రయ్యా, తెల్లవారులు ఏం వేసుకొని బతకాలంట? గోనె పట్ట. మాట్లాడతలేదు ఎవరో. నైవేద్యము పానార్పణలు మీ దేవుని మందిరం కొరకు నిలిచిపోయినాయి. ఉపవాస దినం ప్రతిష్ఠించుడి, వ్రతం ఏర్పరచుడి, యెహోవాను బతిమాలుకొనుటకై.
ఈ పెద్దలందరూ ఎట్ట తయారు తెలుసా? ఈ పెద్దలందరూ ఒక్కడ అర్ధ రూపాయి ప్రార్థన చేయడు. మళ్ళీ సగర్వంగా సాక్ష్యం చెప్తారు, మాడోళ్ళు బాగా ప్రార్థన చేస్తారు పాపం, ఇప్పుడు ప్రార్థన అండి. మరి నువ్వేం చేస్తావురా? అసలు ప్రార్థన చేయనోడు, మోకరించునోడు, కన్నీరు కార్చనోడు, తన కూతురు ప్రార్థన చేస్తానో, తన కొడుకు ప్రార్థన చేస్తున్నాడో, తన భార్య ప్రార్థన చేస్తున్నానో, ఈడెలాగ పెద్ద అయిపోయాడు రా? ఎందులో పెద్దడు? నా భాష కఠినంగా ఉన్న భరించండి, తప్పదు. ప్రార్థించేవాడు ఉండాలి, కనిపెట్టేవాడై ఉండాలి, మోకరించేవాడై ఉండాలి, ఆత్మచేత నింపబడ్డవాడై ఉండాలి. లేకపోతే నువ్వు దేనికి పెద్ద? నువ్వు అరుతాక, గట్టిగా మాట్లాడతాక, సేవకుల్ని ఓడించేయడానిక, ఆధిపత్యం చలాయించడానిక, యోబులాగా ప్రవర్తించడానిక, దేనికి పెద్దోడవయ్యా నువ్వు? అరవై ఆరు పుస్తకాల పరిశుద్ధ గ్రంథంలో, ప్రాచీన గ్రంథం యోబు గ్రంథంలో పెద్ద ఆయన చెప్పాడు, వృద్ధులు మాత్రమే జ్ఞానులు కాదని. చదువుకో రెఫరెన్స్ ఒకసారి. మోషే పెద్దవాడైనప్పుడు తన ప్రజల భారమును చూసి, పెద్దోడంటే అది భారం వచ్చినోడు, ఆత్మల భారం వచ్చిన, నశించే ఆత్మల భారం, ఆ భారం వస్తాడు పెద్దోడైనట్టు. లేకపోతే పిల్లకాయగాడు వయసు ఎంత ఉన్నా ఎనభై సంవత్సరాల వయసులో ధర్మశాస్త్రోపదేశకులు పట్టుకొని యేసుప్రభు అన్నాడు, మీరు పిల్లకాయలు రా అన్నాడు. ఈయన థర్టీ ఆయన ఎయిటీ, ఆడి కడుపు మండిపోయింది. మమ్మల్ని ఇంత మాట అంటావా నువ్వని? నేను పిల్లలను ఊదాను, నువ్వు నా అట్టి లేదని పిలుపులు ఆడుకుంటే పిల్లకాయ కదా అన్నాడు. What are you talking, I'm eighty years old అన్నాడు. ఇప్పుడు కూడా అర్థం లేదు, ఇంకా పిల్లకాయ గడివి కూర్చో. ఇప్పుడు ఇంత డైలాగ్ కొట్టాకన్నాడు, ఎందులో పిల్లకాయ అర్థం అవుతలేదు అడిగి. అందుకనే నేను ఒక శాస్త్రం తయారు చేశాను, అమాయకుడు అనగా తాను అమాయకుడని ఇంకా అర్థం అవునోడు అని రాశాను. నేను కొంచెం అమాయకుడిని అని అడిగి అర్థమైతే ఆడు తెలివైనోడే. మన దగ్గర పెద్ద సబ్జెక్ట్ లేదు, నాకు పెద్ద తెలుస్తలేదు, ఆడికి అర్థమైపోతే ఆడికి అది కూడా తెలుస్తలేదు అనుకో, అసలు ఒరిజినల్ కాడు అమాయకుడు. కొంతమంది నాకేం తెలియదని బాబు, నాకు చదువు లేదు, నీకు జ్ఞానం లేదు, నీ అమాయకుడిని అని అంటాడు. ఆడు తెలివైనడే, ఆడంత అమాయకుడేం కాదు. అమ్మో అను కంటకంటే సంఘంలో మీకు ఎవరు తగులుతారో అయ్యగారులు జాగ్రత్తగా ఉండండి, ఆడే అంత అమాయకుడు కాదు. ఇంకొకడు ఉంటాడు, ఆ ఫస్ట్ నుంచి మనవాడు మనం లేకుండా లేదండి ఆడు. ఎందుకు వస్తుంది? మత్తులు మేల్కొనక, యాజకులు రోదనము చేయక, తన పెనిమిటిని కోల్పోయిన యవనస్తులు గోనె యవనస్తురాలు గోనె పట్ట కట్టుకొని అంగలార్చినట్లుగా యాజకులు అంగలార్పు చేయక, సేద్యగాండ్లు సిగ్గు తెచ్చుకొనక, యాజకులు గోనె పట్ట కట్టుకొనక, ఇంత నష్టం జరిగినా సరే వీళ్ళు ఈ పనులు చేయలేదు కాబట్టి యెహోవా యొద్ద నుండి ప్రళయ దినం వచ్చేస్తుంది.
ఇంకా అది వస్తే ఎవడేం చేయలేడు. సో నేను మీకు వాగ్దానం చేసినట్లుగా ఈ సమయానికి వాక్యాన్ని ముగిస్తూ ఒక్క పిలుపునిస్తున్నాను. ఏంటా పిలుపు? యెహోవా ప్రళయ దినం రాకముందే అనండి, దేవుని తీర్పు ఆరంభం కాకముందే, దేవుని ఉగ్రతాగ్ని మన దేశంపై కుమ్మరించబడకముందే మత్తును వీడుదాం అనండి, మత్తును వీడుదాం, సిగ్గు తెచ్చుకుందాం, అంగలార్పు చేద్దాం.